Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో బియ్యపిండితో ఆవిరి vadiyalu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఆవిరి vadiyalu చేసుకోవడానికి కాస్త సమయం ఎక్కువ పట్టినా కూడా బట్ వీటి టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటాయి. సో వాటిని ఇప్పుడు ఎలా తయారు చేయాలి, వాటికి కావాల్సిన పదార్థాలు అన్నీ ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ నేను టూ కప్స్ రైస్ రాత్రి మొత్తం నానబెట్టి బాగా వాష్ చేసుకొని రెడీ చేసుకున్నాను. తర్వాత జీలకర్ర, నువ్వులు, పచ్చిమిర్చి పేస్ట్, రుచికి సరిపడినంత ఉప్పు. తర్వాత టూ అవర్స్ పాటు నానబెట్టుకున్న సగ్గుబియ్యం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనము బియ్యం, తర్వాత సగ్గుబియ్యం, తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మనము తయారు చేసుకోవాలి. చూసారుగా, మనము ఇప్పుడు ఆవిరి vadiyalu చేసుకోవడానికి పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇందులోకి ఇప్పుడు మనకు రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత జీలకర్ర, నువ్వులు, పచ్చిమిర్చి పేస్ట్ ఇవన్నీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనము ఆవిరి vadiyalu తయారు చేసుకోవడానికి ఇలాంటి రౌండ్ ఒక బౌల్ కావాల్సి ఉంటుంది. తర్వాత ఇలా ఈ షేప్లో ఉన్న ప్లేట్స్ మనము సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు ఈ రౌండ్ బౌల్లోకి మనము three by fourth water add చేసుకొని వీటిని ఇప్పుడు స్టవ్ మీద పెట్టి బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మనము ఈ ప్లేట్ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మనము పాపడ్ని రెడీ చేసుకోవాలి. చూసారుగా, ఇలా స్పూన్తో కొద్దిగా ఒక స్పూన్ పిండి వేసి ఇలా మెల్లగా వీడియోలో చూపిస్తున్న విధంగా మనము తిప్పుకొని బాయిల్ అవుతున్న వాటర్ మీద పెట్టాలి. దాని మీద మూత పెట్టుకోవాలి ఒక థర్టీ సెకండ్స్ పాటు. ఇప్పుడు ఆ ప్లేట్ని మరి ఇంకొక వైపు టర్న్ చేసుకొని మరొక ట్వంటీ టు థర్టీ సెకండ్స్ పాటు కుక్ చేసుకొని మనము పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్రాసెస్ ఇంకొక ప్లేట్లో కూడా మనము ఒక స్పూన్ పిండి యాడ్ చేసుకొని ఇలా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఈ ప్లేట్ని మనము బాయిల్ అవుతున్న వాటర్లో పెట్టి ఇలా మూత పెట్టుకొని మనము పాపడ్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మనము ప్లేట్ పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇలా ఇలా చాకుతో మెల్లగా ఈ పాపడ్ని ఈ ప్లేట్ నుంచి తీసుకోవాలి. చూసారుగా ఎంత సులువుగా వచ్చేస్తుందో. ఇప్పుడు ఇలా తీసేసుకున్న పాపడ్ని మనము ఒక కవర్ మీద పెట్టుకొని ఎండబెట్టుకోవాలి.
చూసారా, ఇదే విధంగా మనము ఈ అప్పడాలు మొత్తం అన్నీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకున్న మనము వడియాలన్నీ ఒకరోజు లేదా రెండు రోజులు మొత్తము ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు చూసారుగా, ఇవి బాగా ఎండిపోయాయి. చూసారా? ఇప్పుడు వీటిని మనము ఆయిల్లో ఫ్రై చేద్దాం. ఆయిల్ వేడి చేసుకుని ఇప్పుడు చూడండి, ఈ వడియం సైజు చాలా చిన్నగా ఉంది. ఇలా ఆయిల్లో వేయంగానే ఎంత పెద్దగా మనకు రెడీ అవుతుంది. ఇలాగే ఇంకాస్త మనము vadiyalu వేపుకుందాం. ఇలాగే మనకి ఎన్ని vadiyalu కావాలంటే అన్ని vadiyalu మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ వడియం ఎంత చిన్నగా ఉందో. ఒక్కసారి నూనెలో మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఎంత పెద్దగా మారిందో ఇక్కడ నేను డిఫరెన్స్ చూపిస్తాను చూడండి. ఇది నేను ఫ్రై చేసిన అప్పడం, ఆ వడియం. ఇది చూడండి ఎండబెట్టుకున్న వడియం ఎంత డిఫరెన్స్ తెలుస్తుందో మనకి. సో ఈ విధంగా మనము బ్రేక్ చేసి చూసినా కూడా ఎంత క్రిస్పీగా క్రంచీగా ఉన్నాయో చూడండి. అంతే, ఎంతో సులువుగా రెడీ చేసుకునే biyyam pindi ఆవిరి vadiyalu రెడీ అయ్యాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.